క్రీస్తునందు దేవుని ప్రియమైన బిడ్డలారా, మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియపరుస్తున్నాను. దేవుని యొక్క వాక్యాన్ని కొద్ది సమయం ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథము నుండి సామెతల గ్రంథము 2వ అధ్యాయము 1వ వచనంలో కొన్ని మాటలు మనం చూద్దాం. నా కుమారుడా, నీవు నా మాటను అంగీకరించి నా ఆజ్ఞలను యొద్ద దాచుకున్న ఎడలా అంటాడు. దేవుని యొక్క ప్రియమైన బిడ్డలరా, చూడండి, నా ఆజ్ఞలను యొద్ద, నా ఆజ్ఞలు, ఆజ్ఞ అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలను అనుసరించేటువంటి మనస్తత్వం కలిగిన వారంగా ఉండాలి. దేవుని ఆజ్ఞను అతిక్రమించిన ఎడల అది ఏమవుతుందంటే పాపమవుతుంది. ఆనాటి దినాల్లో ఆదాము అవలు ఆజ్ఞ అతిక్రమించటం వలనే పాపం చేశారు. ఆ పాపము వారికి శాపమై ఉన్నది. ఆ శాపమే ఈనాటి దినాల్లో భూమి మీద ఉన్నటువంటి సర్వ మానవాళికి శాపంగా మారి ఉన్నది. దేవుని యొక్క ప్రియమైన బిడ్డలారా, ఆజ్ఞ అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. దేవుని యొక్క మాటలు మనం వినాలి, దేవుని మాట ప్రకారం మనం నడవాలి. అందుకని ఇక్కడ సామెతల గ్రంథములో దేవుడు చక్కగా మాట్లాడుతూ ఉన్నాడు. నా కుమారుడా, నీవు నా మాటలను అంగీకరించి అని అన్నాడు. నా మాటను అంగీకరించడం అంటే దేవుని మాటను మనం అంగీకరించేటువంటి మనస్తత్వం కలిగి ఉండాలి. చూడండి, ఇప్పుడు పెద్దలు ఉన్నారు, నా మాట చాలా చాలా అంగీకారంగా వింటాడు ఇతను ఏమే అని అంటారు. ఎందుకనంటే పెద్దలు మాట వినే వాళ్ళని చూసి ఎంత వారి హృదయాల్లో సంతోషం కలుగుద్దంటే, మాట విన్నప్పుడు వారి మీద ఏం పెరుగుద్దంటే ప్రేమ పెరుగుద్ది. ప్రేమ, ఇష్టం, ఇష్టమైనటువంటి వారిని ఎన్నడూ విడిచిపెట్టరు. అలాగే దేవుడు ఆయన మాటను వినేటువంటి వారు కొరకే ఎదురు చూస్తాడు. ఆయన మాటను వినేటువంటి వారిని దేవుడు అసలు విడిచిపెట్టడండి. దేవుడు విడిచిపెట్టేవాడు కాడు. దేవుడు వారి పట్ల దయ చూపుతాడు, వారి పట్ల కృప చూపుతాడు, వారి జీవితాల్లో అద్భుతాలని చేస్తాడు. దేవుడు తన యొక్క మాటలను దీవించును గాక.